అందరికీ హాయ్. ఈరోజు మటన్ కూర చేసుకుందాం. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. కళాయి వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకోవడం వలన మంచి సువాసన వస్తుంది. పుదీనా కూడా కొద్దిగా వేసుకోవాలి. పుదీనా కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పుదీనా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత శుభ్రం చేసుకొని ఉంచుకున్న మటన్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మటన్లో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. నూనెలో ఈ విధంగా మటన్ ఉడికితే చాలా కమ్మగా ఉంటుంది. మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పటి వరకు మసాలాను తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపించే మసాలా మొత్తం పచ్చి ధనియాల పొడిలో వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచా, ఒక చెంచా సగం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమాటా పెద్దది తీసుకొని ముక్కలుగా కోసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్న వేడి నీళ్ళు పోసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ముందుగా ఈ విధంగా వేడి నీళ్ళు పోసి ఉడికించుకుంటే ముక్కలు త్వరగా ఉడుకుతాయి. మూత పెట్టి మరొక 5 నిమిషాలు నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచిగా నీళ్లు మొత్తం ఇంకిపోయి మటన్ మంచిగా ఉడికింది. ఇప్పుడు మనకి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. మరికొన్ని వేడి నీళ్లు పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పుదీనాని కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఎక్కువే పడుతుంది, వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా దగ్గరికి వస్తుంది. ఈ విధంగా వేసుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎంతో రుచికరమైన మటన్ కూర తయారైంది. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. బగారన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది. చిక్కటి గ్రేవీ మటన్ కూర తయారైంది.